నెల్లూరు శిలంబం అసోసియేషన్ లో రెండవ రోజు డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్ జరిగింది. ఈ కాంపిటీషన్ లో అండర్ 11, అండర్ 14 విభాగాల్లో సిల్వర్ మెడల్, గోల్డ్ మెడల్స్ పొందారు. స్టేట్ లెవెల్ కాంపిటీషన్ కి సెలెక్ట్ అయ్యారు. పిల్లలు ఎక్కువ మంది ఈ కాంపిటీషన్ లో పాల్గొన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా అక్కడికి వచ్చి పిల్లల యొక్క పర్ఫార్మెన్స్ ను చూసి సంతోషపడ్డారు. తల్లిదండ్రులు వారి పిల్లల సిలంబం కర్రసాము ట్రైనింగ్ గురించి వారి మాటల్లో వాళ్ళ పిల్లల గురించి మరియు మాస్టర్ ఆదినారాయణ గారి గురించి మాట్లాడారు. ఈ డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్ నెల్లూరు సిలంబం ప్రెసిడెంట్ ఆదినారాయణ గారు ఆధ్వర్యంలో జరిగింది. కర్రసాము ట్రైనింగ్ ప్రతిరోజు సాయంత్రం 6 నుంచి 8 గంటల వరకు, అలాగే మార్నింగ్ 6 నుంచి 8 వరకు ప్రాక్టీస్ నిప్పు బ్యాక్ సైడ్ పొదలకూరు రోడ్డు సిలంబం ట్రైనింగ్ సెంటర్ నందు క్లాసులు జరుగుతున్నాయి. కొత్తగా ఎవరైనా నేర్చుకోవాలి, జాయిన్ అవ్వాలి అనుకుంటే 8520009747కి కాంటాక్ట్ చేయండి. ఈ సిలంబంలో state levels, national levels, international levels competitions జరగబోతున్నాయి. ఎవరైనా నేర్చుకోవాలి అనుకుంటే సంప్రదించండి.
ఆదినారాయణ, సిలంబం, నెల్లూరు సిలంబం అసోసియేషన్ ప్రెసిడెంట్. ఈరోజు సిలంబం డిస్ట్రిక్ట్ మీట్లో రెండో రోజు కాంపిటీషన్ అనేది జరిగింది. అండర్ 8, అండర్ 11, అండర్ 14 అండ్ 17 విభాగాల్లో ఈరోజు కాంపిటీషన్ జరిగి అందులో కొంతమంది సిల్వర్ మెడల్స్, కొంతమంది గోల్డ్ మెడల్స్ని పొందడం జరిగింది. అయితే ఇందులో నుంచి కొంతమందిని మనం స్టేట్ లెవెల్ కాంపిటీషన్కి, నెక్స్ట్ మంత్ జరగబోయేటటువంటి స్టేట్ లెవెల్ కాంపిటీషన్కి వీళ్ళని తీసుకెళ్ళడం జరుగుతుంది. సో ఈరోజు కాంపిటీషన్లో పిల్లలందరూ చాలా బాగా, చాలా బాగా పర్ఫార్మెన్స్ చేశారు. అండ్ అదేవిధంగా ఇక్కడ సపోర్ట్, పేరెంట్ సపోర్ట్ అనేది చాలా బాగుంది. అందరూ పేరెంట్స్ పిల్లలందరూ తీసుకొచ్చి కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. అయితే ఈ యొక్క సిలంబం యొక్క గేమ్ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఈ కర్రసాము తిప్పడం అనేది చాలా చాలా మందికి నేర్చుకోవడం చాలా అవసరం. ఇది పిల్లలకైతే ఇంకా చాలా అవసరం ఉంటుంది. అందులో ఇది స్పోర్ట్స్ కోటాలో ఎలిజిబిలిటీ ఉన్న సర్టిఫికేట్ ఉన్నటువంటిది కాబట్టి ఈ గేమ్ని అందరూ కూడా నేర్చుకొని వాళ్ళ లైఫ్కి ఇటువంటి సర్టిఫికేట్స్ అన్ని బాగా ఉపయోగపడతాయని తెలియజేస్తున్నాను. అండ్ మీడియా మిత్రులకి thank you.
Eighth class పాప, సెవెంత్ క్లాస్ సాత్విక. స్కూల్ దగ్గరకు వచ్చి సార్ బాగా నేర్పిస్తున్నారు. ఈ కాంపిటీషన్ మా పిల్లలు గోల్డ్ మెడల్ సాధించారు. దానికి సార్కి మేము కృతజ్ఞత తెలుపుతున్నాం.
ఈ రోజు కార్యక్రమంలో పాల్గొన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. పిల్లలకి చదువుతో పాటు ఇలాంటి ఫిజికల్ ఎడ్యుకేషన్ కూడా ఇవ్వడం చాలా మాకు ఆనందం కలిగిస్తుంది. కరాటే సార్ దగ్గరుండి పిల్లల్ని చాలా చక్కగా నైపుణ్యంతో నేర్పించడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. ఆయనకు అభినందనలు తెలుపుకుంటున్నాము. ఈరోజు ఈ కార్యక్రమం ఇంత బాగా నడిపించినందుకు కరాటే సార్కి ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉందండి మాకు.
ఓకే.